ఈ లోపల దాముంది అన్న, ఈ లోపల దాముంది.
వేరే మాట్లాడితే నీతో కాదు కానీ మాట్లాడేది. మళ్ళీ ఫోన్ చేయరా?
లేకపోతే ఈ స్తంభము అటు సైడ్ అయిపోతే
వస్తుంది డైరెక్ట్. గట్టిగా లాగుంది, ఆ తాళం వచ్చేస్తుంది.
ఈ డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం క్లోజ్ అయ్యి ఈ ఒకటి, రెండు, మూడు ఇండ్లు మొత్తం కవర్.
తాళం
బ్యాక్ సైడ్ నుండి రివర్స్.
టోటల్ ఈ నుంచి బండలు వేసుకొని మొత్తం ప్యాక్ చేస్తే దాని తర్వాత జామ్ అయితే దాన్ని శుభ్రం చేసుకోకుండా వాటర్ ఇంట్లో రాకుండా ఎంతో కొంత బాధ్యత మనకు ఉండాలి కదా, బాధ్యత ఉండాలి కదా.
అంటే కొద్దిగా కొద్దిగా ఇట్లా ఇడిచిపెట్టుకోవాలి, ఇట్లా.
ఇగో ఇప్పుడు ఈ నుంచి ఆడ మొత్తం ప్యాక్ అయిపోయింది. దాన్ని ఏమున్నదో తెలియదు. వాటర్ ఎట్లా పోతాయి?
వాళ్ళకు కూడా చెప్దాం అన్న, వాళ్ళకు కూడా చెప్దాం.
ఇట్లా ఇట్లా ఇట్లా
3 ఇయర్స్ కిందట కూడా కంటిన్యూ 4 రోజులు వర్షం పడితే ఎల్లంపల్లి ప్రాజెక్టు సుమారు కిలోమీటర్ వచ్చింది, మనకు రాలేదు.
మనకు రాలేదు సార్, ప్రాబ్లం లేదు. నెల లోపల కట్టిస్తాం. ఇంకా ముందే అవుతుంది కానీ చెప్తున్నా. అది ఫస్ట్ ఇంపార్టెంట్ కొట్టుకోవాలి. ఇలా కూడా వచ్చినాయా? స్పెషల్గా జనరల్ పనులకి.
మాకు ఈ వానలు, ఈ కథలు, మేము పిల్లతల్లి ఉన్నది మా ఇంట్లో, మా కోడలు డెలివరీ అయి ఉన్నది. మంచాల కిందకి వెళ్ళి వెళ్ళినాయి, గింజలు తడిసినాయి, పక్కలు తడిసినాయి, పరుపులు తడిసినాయి. మాకు భయం అవుతుంది. మేము రాత్రిపూట ఈ వర్షం వస్తే మరి మేము ఎట్లాగా బతకాలి? మా కొడుకు డ్యూటీకి పోతాడు. రోడ్డు మీద నీళ్ళు గర్ల్స్ హై స్కూల్ ఆ కాలువలు చక్కగా లేక ఆ ఇండ్లన్నీ వచ్చి మా నీళ్ళన్నీ వచ్చి మా ఇంట్లో వచ్చినాయి. మొత్తానికి మంచాలు తడిచినాయి, బీరువాలు తడిచినాయి, పరుపులు తడిచినాయి, బియ్యం తడిచినాయి, బోళ్ళు అన్నీ కొట్టుకపోయినాయి, బయట పడ్డాయి. మరి మా కథ ఏంది? మమ్మల్ని ఎందుకు గమనిస్తలేరు? సింగరేణిలో జాబ్ చేస్తాడు, మా కొడుకు డ్యూటీకి పోతాడు. మరి మేము ఇంట్లోనే ఉంటాం. మా కోడలు డెలివరీ అయింది, పిల్ల తల్లి. నేను కుంటిదాన్ని, కాళ్ళు లెక్కలేని దాన్ని. మరి మేము ఎక్కడ తెంకపోవాలి? రాత్రిపూట వానతే మేము ఏం కావాలి మా బతుకు? ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టినా కూడా మీరు ఎప్పుడు గమనించలేదు మమ్మల్ని. మీకు నమస్కారం చేసి చెప్తాను మరి.
మాకు మంచి జరగాలి సారు. నీళ్లు వస్తానే సారు. మాకేం లేదు, భూమి లేదు, జాగ లేదు. కైకిలు చేసుకొని బతాను సారు. మీరు మంచిగా చూడుర్రి సారు. ఎన్ని వచ్చి చూసినా కానీ ఏం చేస్తలేరు. మీరు వచ్చి చూడాలి. నేను ఎన్నోసార్లు చెప్పిన రోడ్డు మీద మీరు కలిసినప్పుడు. సార్లు అందరికి చెప్పిన, తండ్రి నువ్వైతే నేను ఏడుతంటే నువ్వు ఏడవకమ్మా అన్నారు. మాకు మొన్న ఊక నీళ్ళు దొత్తానే ఇంట. గోడలు నిన్నాయి, మంచాలు నిన్నాయి. పొల్లగాళ్ళు ఇద్దరు ఆడి పొల్లగాళ్ళు ఉన్నారు సారు.
ఏ లీడర్ వచ్చినా గింతే, ఏ ముఖ్యమంత్రి ఎక్కినా గింతే ఉన్నది. ఇప్పటికి 10-15 ఏళ్ళు అవుతుంది నా ఇల్లు కూలి. ఎప్పుడు గిన్నె నీళ్ళు వచ్చినా నా ఇంట్లో నీళ్ళు వచ్చలే. నాకు ఎవరు సాయం చేసింది లేదు. ఏ లీడర్ నాకు సాయం అయింది లేదు, 10 ఇచ్చింది లేదు, 5 ఇచ్చింది లేదు. ఈ నీళ్ళు ఏంది, ఈ ఖాతా ఏంది? ఇల్లు కూలిపోయి ఇప్పటికి 20 ఏళ్ళు అవుతుంది. వెనక రూమ్ కూలిపోయి. ఆ నీళ్ళు, ఈ నీళ్ళు మొత్తం నా ఇల్లు నిండి ఇగో సామాన్ అంతా ఖరాబ్ అయింది. నా భర్త లేడు. నా కొడుకు నా దగ్గర ఉన్నాడు.
గత 2 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా మందమర్రి పట్టణంలో ప్రధానంగా 1వ జోన్, 2వ జోన్, 3వ జోన్ ప్రధాన కాలువ అయినటువంటి ఆ కాలువ ఇక్కడ స్టేషన్ రోడ్, శ్రీపతి నగర్, భాగ్యనగర్ కాలనీకి ప్రధాన రహదారి అయినటువంటి ఆ కల్వర్టు చిన్నగా అవడం వల్ల ప్రతిసారి వరద బాధితుల బారిన పడి భాగ్యనగర్ కాలనీ వాసులు మరి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని మేము బస్తీవాసులు అందరం కలిసి మున్సిపల్ కమిషనర్ గారికి వెంటనే ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడం ద్వారా మరి కమిషనర్ గారు స్పందించి వెంటనే వచ్చి ఈ ప్రాంతాన్ని, భాగ్యనగర్ కాలనీ పరిశీలించి మరి వారికి మళ్ళొకసారి ఇటువంటి సంఘటన జరగదు, తప్పకుండా ఆ కల్వర్ట్ను హైట్ లేపుతామని, అదేవిధంగా భాగ్యనగర్ కాలనీలో ఉన్నటువంటి సైడ్ డ్రైనేజ్ ఏదైతే ఉందో దాన్ని కూడా మరి దాన్ని క్లీన్ చేపిస్తామని చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా మరి జిఎం గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కట్టినటువంటి సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి మరి కట్టిన కాలువలు ఏవైతే ఉన్నాయో దాన్ని శుభ్రం చేయకపోవడం వల్ల కూడా ఈ సమస్య పునరావృతమవుతుంది. దయచేసి మరి మున్సిపల్ అధికారులు, సింగరేణి అధికారులు సంయుక్తంగా ఒకసారి దీన్ని కాటన్ సెర్చ్ లాగా మరి అన్ని బస్తీలను పరిశీలించి ఎక్కడెక్కడ కాలువలు మరి అక్కడ మరి మట్టితోని, చెత్తతోని, మరి చెట్లతోని మరి ఉన్నాయో అవన్నీ వెంటనే మరి క్లీన్ చేయకుంటే మళ్ళొక వర్షం పడ్డా కూడా ఇదే సంఘటన మళ్ళీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి దయచేసి 2-3 రోజుల్లో మరి సింగరేణి అధికారులు, మున్సిపల్ అధికారులు దీన్ని వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని కోరుతూ, మరి ఏదైతే ఇళ్లకు వాటర్ వచ్చినాయో వారికి నష్టం జరుగుతూ కూడా దయచేసి మరి మున్సిపల్ అధికారులు మరి వారికి ఎంతో కొంత సాయం చేయించవలసింది కోరుతున్నా.
అధ్యక్షుడు నర్సింగ్ ఆధ్వర్యంలో ఈ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా సమస్య బ్రిడ్జి చిన్నగా ఉండట్ల వర్షం బాగా రావడంతో కొన్ని ఇళ్ళకు వాటర్ వచ్చింది. ఇది ఇప్పుడు మా దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా దీన్ని 15 రోజుల, నెల రోజుల లోపల బ్రిడ్జి నూతనంగా హైట్ లేసి ఇక ముందట వర్షం ఇళ్ళకు రాకుండా చేపిస్తామని తెలియజేస్తున్నాం.